అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఈ సింగిల్ లైన్ మంత్ర, వన్ లైన్ మంత్ర, ఒక్క లైన్ మంత్రం మీరు ఇరవై ఒక్క సార్లు చెప్పుకున్న జపించిన చాంట్ చేస్తే కూడా చాలు, తాకట్టులో ఉన్న బంగారం మూడు రోజుల్లో వెతుక్కుంటూ మిమ్మల్ని మీ ఇంటికి వచ్చి మీ బీరువాలో చేరుతుంది, మీ ఒంటి మీదకి వస్తుంది. ఒక గ్రాము బంగారం లేని వాళ్ళు కూడా, ఒక గ్రాము బంగారం కొనే స్తోమత లేని వాళ్ళు కూడా వంద గ్రాములను మించిన బంగారాన్ని కొంటారు. వంద గ్రాములేనంటే మీకు స్టార్టింగ్ అండి. రాను రాను ఇంకా బంగారపు సంపద ఎంత ఆకర్షిస్తారు అంటే మీరే ఆశ్చర్యపోతారు. ఈ ఒక్క సింగిల్ లైన్ మంత్రాన్ని మీరు చెప్పుకున్నారు అని అంటే గనక ఇల్లు ఒళ్ళంతా బంగారంతో నింపేసుకుంటారు. ఇది ఖచ్చితంగా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుందండి. ఎంతో మందికి బంగారం అంటే ప్రాణం. ఉన్నవాళ్ళు ఇంకా కొనాలి, ఇంకా సంపద చేసుకోవాలి, బంగారాన్ని దాచుకోవాలి బిస్కెట్ల రూపంలో, నగల రూపంలో అని అందరూ అనుకుంటూ ఉంటే, అసలు మాకు చెవిలో బంగారపు ముక్కు పుడక లేదండి, చెవి దిద్దులు లేవండి, బంగారు తాళిబొట్టు లేదండి అనేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళందరూ ఈ మంత్రాన్ని గనక చెప్పుకున్నారు అంటే ఎంతటి అద్భుతం జరుగుతుందంటే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, బంగారు కాసుల వర్షం కురుస్తుంది. ఎటువైపు నుంచో వస్తుందో తెలియదు, బంగారం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. బంగారాన్ని మీరు అంతలా ఆకర్షిస్తారు, అట్రాక్ట్ చేస్తారు. ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో బంగారం కొనాలి అంటే అస్సలు అవ్వని పని. బంగారం రేటు కొండెక్కి కూర్చుంది. మనకేమో ఎక్కడికి వెళ్ళినా ఎవరిని చూసినా వాళ్ళు వేసుకున్న బా నగలు బాగున్నాయి కదా, వీళ్ళు వేసుకున్న నగలు బాగున్నాయి కదా, వెళ్ళిన ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానీ పేరెంటాలకు కానీ అక్కడ వెళ్ళిన సందర్భం మర్చిపోతాం, ఫంక్షన్ మర్చిపోతాం. ఎవరెవరు ఏం జ్యువెలరీ వేసుకొచ్చారు, ఏ డిజైను, ఎన్ని గ్రాములు ఉంటుంది, ఎంత వెయిట్ ఉంటుంది, బాగుంది, ఇక్కడనే మనసు లాగుతూ ఉంటుంది. ఇంకొంతమంది ఉన్న బంగారాన్ని కూడా అత్యవసర పరిస్థితుల్లోనో ఎమర్జెన్సీ వచ్చినప్పుడో తాకట్టులో పెట్టేసింటారు. ఎంతో ప్రయత్నిస్తారు, కానీ ఆ తాకట్టు నుంచి ఇంటికి ఆ బంగారం రానని మొండికేస్తుంది అనే చెప్పాలి. ఎందుకంటే కొన్ని సమయాలు ఉంటాయండి, కొన్ని టైంలు ఉంటాయి, టైమింగ్స్. అలాంటి సమయాల్లో మనం గనక తాకట్టులో బంగారం పెట్టామంటే చస్తే ఇంటికి రాదు. అది ఇంకా మర్చిపోవాల్సింది. ఒక్కొక్కసారి కొంతమంది తీసుకొస్తుంటారు, మళ్ళీ పెడుతుంటారు, తీసుకొస్తుంటారు, మళ్ళీ పెడుతూ ఉంటారు. ఇక టైం అయిపోతుంది, రెన్యువల్ చేయాలి అన్నప్పుడు ఎవరి దగ్గర చేయబదులు తీసుకోవటం, మళ్ళీ ఈ బంగారాన్ని విడిపించుకుని మళ్ళీ తాకట్లో పెట్టడం, మళ్ళీ తీసుకొచ్చి వీళ్ళకి డబ్బులు ఇవ్వటం. ఇలా బంగారం మన దగ్గర నిలవకుండా ఎప్పుడు ఉంటుంది, మన చేతిలో ఉండకుండా ఎప్పుడు పోతుంది, మన ఒంటి మీద ఉన్న ఇంట్లో ఉన్నా కూడా ఒక్కొక్కసారి పోగొట్టుకుంటాం. అలా పోగొట్టుకోవటం కానీ, తాకట్టుకు వెళ్ళిపోవటం కానీ, కుదువకు వెళ్ళిపోవటం కానీ ఎందువల్ల అవుతుందంటే గురుబలం చాలా తక్కువ ఉంటుంది. గురుబలం లేని చోట బంగారం నిలవదు ఆ ఇంట్లో కానీ ఆ మనిషికి కానీ. కాబట్టి మీరు గురుబలం పెంచుకోవటానికి కూడా ప్రయత్నించండి. అయితే ఒక గ్రాము బంగారం కొనే స్తోమత లేని వారు కూడా వంద గ్రాముల్ని దాటి ఇంకా ఆ పైనే కొనే అంత స్థాయి రావాలి, ఇల్లు ఒళ్ళంత బంగారంతో నింపుకోవాలి, బీరువా మొత్తం బంగారంతో నింపుకోవాలి అని అనుకునేవాళ్ళు, తాకట్టులో ఉన్న బంగారం ఇంటికి తెచ్చుకోవాలి అని అనుకునేవాళ్ళు ఖచ్చితంగా ఈ ఒక్క మంత్రాన్ని అయితే మీరు చెప్పుకోవాల్సిందే.
ఇక్కడ బంగారం ఒకటేనా అంటే కాదండి, మీరు డబ్బుని ఆకర్షించవచ్చు. తాకట్టులో ఉన్న ఏవైనా కూడా మీరు ఆకర్షించి మళ్ళీ తిరిగి తీసుకొచ్చుకోవచ్చు. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, మంత్రం ఏంటి అన్నీ కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. ఎందుకంటే బంగారం అవసరం ఎవరికి ఉండదు చెప్పండి? బంగారం కొనాలని ఎవరికి ఉండదు? ప్రతి ఒక్కరూ చాలా వరకు కూడా నాకు తెలిసి ఒక ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ కూడా బంగారం తాకట్టులో పెట్టని వాళ్ళు లేరు, ఏదో ఒక పరిస్థితి కోసం. అలాంటి వాళ్ళు. ఇంకా మనకు ధన త్రయోదశి కూడా రాబోతూ ఉంది కాబట్టి ఈ పరిహారం మీరు తప్పకుండా చేసుకోవాల్సిందే. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒకసారి ప్రయత్నించండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యనిచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ ఇంటి మీద మీ మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్నవారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే బంగారం రేటు చూస్తే చాలా పెరిగిపోతుందండి. కానీ మాకు మాత్రం బంగారం కావాలి, ఏదో ఒక రూపంలో మా దగ్గరికి వస్తూనే ఉండాలి. ఆ బంగారం కొనే స్తోమత మాకు రావాలి, అంతేగా మేము ఎదగాలి. మరి ఇంత రేటు ఉన్న బంగారం కొనాలంటే ఆ స్థాయి మాకు ఉంటేనే కదా, అంత డబ్బు మాకు ఉంటేనే కదా మేము కొనగలము అని అనుకునేవాళ్ళు, తాకట్టులో ఉన్న బంగారాన్ని ఇంటికి తెచ్చుకోవాలి, విడిపించుకుని ఇంటికి తెచ్చుకోవాలి అనుకునేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తారు అని అంటే కనుక
ఈ ఒక్క మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసారి చాంటింగ్ చేసుకోవాల్సి వస్తుంది, జపించుకోవాల్సి వస్తుంది. ఒకే ఒక్క లైన్ అండి. మరి మీరు ఎప్పుడు మొదలు పెట్టాలి అని అంటే గనక ఎప్పుడు మంచి రోజు ఉంటుందో ఆ రోజు చూసి మీరు మొదలు పెట్టేయండి. ఇంకా శుక్రవారం మొదలుపెట్టి చేశారంటే అద్భుతంగా ఉంటుంది. గురువారం కానీ శుక్రవారం కానీ, లేదు పౌర్ణమి రోజుల్లో మనకు ధన త్రయోదశి రాబోతోంది, ఆ రోజు మొదలు పెట్టి చేస్తే ఇంకా అత్యద్భుతంగా ఉంటుంది. అంతవరకు మేము ఆగలేమండి అంటే ఈ రోజు చూశారు, రేపు రేపటి నుంచినే స్టార్ట్ చేసేయండి. ఇది ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో మీకు లేచే అలవాటు ఉంది అంటే ఆ టైంలో చెయ్యండి, అత్యద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. దానికి తిరుగులేని ముహూర్తం ఇంకొకటి ఉండదు, తిరుగులేనిది ఆ ముహూర్తం. లేదండి మేము ఒక సెవెన్ ఎయిట్ నైన్ ఆ లోపు పూజ చేసి స్నానం చేసి పూజ చేసుకుంటామంటే ఆ టైంలో, లేదంటే సాయంత్రం ప్రదోష సమయంలో అప్పుడు చేస్తే ఇంకా అద్భుతం. అసలు ఆ సమయం కానీ లేదా రాత్రి పడుకునేటప్పుడు కానీ, ఈ ఉదయం నైట్ మాత్రమే చేయాలి, సాయంత్రం పైన ఇది. ఇక చక్కగా స్నానం చేసుకుని అమ్మవారికి పూజ చేసుకుంటారు. పూజ చేసుకోండి. ఆ తర్వాత ఈ ఒక్క మంత్రం ఏదైతే ఉందో ఈ మంత్రం అండి, ఇది మంత్రాన్ని ఇరవై ఒక్కసారి మీరు జపించుకోవాలి. చెప్పుకో. ఇక మీకు ఏ సమయంలో కుదురుతుందో ఒకసారి చెక్ చేసుకోండి. బ్రాహ్మీ ముహూర్తమా లేదా ఆ తర్వాత అందరినీ పంపించేసి తొమ్మిది గంటల లోపు స్నానం చేసి పూజ చేస్తామంటారు, అప్పుడా ప్రదోషకాలమా నైటా, ఏ టైం ఫిక్స్ చేసుకోండి. చక్కగా స్నానం చేసుకున్నాక అమ్మవారికి పువ్వులతో అలంకరించుకుని ధూపం దీపం నైవేద్యం పెట్టుకున్నాక ఆ తర్వాత మీరు పద్మాసనం వేసుకుని కూర్చోవాలి. ఫేస్ ఎటువైపు ఉండాలి? తూర్పు కానీ ఉత్తరానికి కానీ మీ ఫేస్ ఉండాలి. కుబేరు ముద్ర వేసుకోవాలి. రెండు చేతులతో కూడా కుబేరు ముద్ర వేసుకొని ఈ ఒక్క మంత్రాన్ని మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం స్వర్ణాకర్షణాయ నమః, ఓం హ్రీం స్వర్ణాకర్షణాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసారి మీరు జపిస్తూ ఉండాలి. ఆ జపించేటప్పుడు ఎలా ఉండాలి? బంగారపు వర్షం మీ మీద కురుస్తోంది, కాసుల వర్షం మీ మీద కురుస్తోంది, బంగారపు నాణ్యాలు మీ మీద పడుతున్నాయి. ఇలా మీరు ఊహించుకోవాలి, విజువలైజేషన్ చేసుకోవాలి. ఆ బంగారపు వాన మీ మీద పడితే ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారో, బంగారపు కాసులు మీ మీద అలా కురుస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఫీల్ అవుతారో, ఆ హ్యాపీనెస్ అనేది మీ ఫేస్లో కనబడాలి. అలా మీరు విజువలైజేషన్ చేసుకుంటూ ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. ఇలా మీరు ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసారి తప్పకుండా చెయ్యండి. ఇంకా శుక్రవారం రోజు అయితే ఇంకా అత్యద్భుతమైన రిజల్ట్ ఉంటుందండి. శుక్రవారము అమ్మవారికి ఏదైనా తీపి నైవేద్యం పెట్టేసి ఆ రోజు మాత్రం నూట ఎనిమిది సార్లు చెప్పి చూడండి. మీ దశ తిరగకపోతే నన్ను అడగండి. ఏదో ఒక విధంగా బంగారాన్ని ఆకర్షిస్తూనే ఉంటారు. తాకట్టులో ఉన్న బంగారం అయితే మూడు నాలుగు రోజుల్లో మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇక మీకు బంగారం కొనే స్థితిలో లేము అని అనుకునే వాళ్ళు కూడా ఏదో ఒక గిఫ్ట్ రూపంలోనో, ఒక ప్రజెంటేషన్ రూపంలోనో, లేదా మీ ఇంట్లో వాళ్ళను ఎప్పటి నుంచో అడిగి అడిగి విసిగిపోయి ఉన్నారు, వాళ్ళు డబ్బులు లేదు చూద్దాంలే అంటున్నారు. మీరు ఇలా చెయ్యగానే వాళ్ళ మనసు మారి మీకు బంగారం కొనివ్వటం, లేదంటే మీ పుట్టింటి తరపునో అత్తింటి తరపునో మీకు బంగారం రావాల్సి ఉంటే పెద్ద మొత్తంలో అది మీకు రావటం, బంగారం కొనే స్తోమత కలగటానికి ఏదో ఒక విధంగా డబ్బు మీ వైపుకు రావటం. ఇలా ఫస్ట్ ఫస్ట్ చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ ఎక్కడైనా మీకు దొరకటం కానీ, మీరు ఎక్కడైనా మీకు కనపడటం కానీ ఇలా జరుగుతుంది. ముందు చిన్న చిన్నదిగా స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఏదో ఒక రకంగా బంగారం మీ దగ్గరికి రావటానికి తహతహలాడుతుంది. మీ ఇల్లు ఒళ్ళును కూడా బంగారంతో నింపేసుకుంటారు. అంతటి అద్భుతమైనటువంటి ఒక మంత్రం అండి. సింపుల్, ఒకే ఒక లైన్ ఇది. రోజుకు ఇరవై ఒక్క సార్లు అంటే ఎంతసేపు అవుతుంది చెప్పండి? చక్కగా స్నానం చేసుకున్నారా చెప్పుకోండి. లేదా మీకు ఖాళీ ఉన్నప్పుడు కూడా చెప్పుకుంటూనే ఉంటామండి, చాలా సింపుల్ కదా అంటే చెప్పుకోండి, ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది మీకు.
ఇక్కడ లక్ష్మీ కుబేరుల ఇద్దరి అనుగ్రహం ఉంది, శివయ్య అనుగ్రహం ఉంటుంది మెయిన్. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని చదువుకున్న వాళ్ళకి, బంగారం లేని వాళ్లకు కూడా బంగారం ఒళ్ళంతా నింపుకునే స్తోమత వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి దీనికి రూల్స్ ఖచ్చితంగా ఉన్నాయండి. నాన్ వెజ్ తిన్నప్పుడు చెప్పుకోకండి, పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకండి. ఆ రోజులు వదిలేసి మిగతా కంటిన్యూ చేసుకోండి. బంగారం మీ జీవితంలోకి, మీ ఇంట్లోకి, మీ ఒంటి మీదకి రావటాన్ని మీరే గమనిస్తారు. ఆ స్థాయి మీకు కలగటానికి అంతగా మీరు ఎదుగుతారు, మీకు అవకాశాలు వస్తాయి. ఎటో ఒక వైపు నుంచి బంగారం మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది, మీరు ఆకర్షిస్తూనే ఉంటారు. కాబట్టి don't miss అండి, చాలా పవర్ఫుల్ అయినటువంటి రెమెడీ.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
Family pack. Family pack అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.